లక్ష్మీ కుబేర పూజ అనేది సంపద మరియు శ్రేయస్సు కోసం లక్ష్మీదేవి మరియు కుబేరుడిని పూజించే ఒక ముఖ్యమైన హిందూ సాంప్రదాయం. ఈ పూజ సాధారణంగా దీపావళి లేదా ధన త్రయోదశి వంటి పండుగ రోజుల్లో చేస్తారు. ఈ పూజలో లక్ష్మీ కుబేర యంత్రం, దీపాలు, నవధాన్యాలు, అరటి ఆకు మరియు ఇతర పూజా సామాగ్రి ఉపయోగిస్తారు. పూజా విధానం ఏంటంటే, పూజకు ముందు ఇంటిని, పూజా స్థలాన్ని శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి మరియు కుబేరుడిని విగ్రహాలు లేదా ఫోటోలను పూజా స్థలంలో ఉంచాలి. కుబేరుడి యంత్రాన్ని సాధారణంగా ఈశాన్య దిశలో ఉంచాలి. పూజా స్థలం చుట్టూ దీపాలు వెలిగించాలి. ఒక పెద్ద అరటి ఆకును నేలపై లేదా పళ్ళెంపై ఉంచాలి. తొమ్మిది రకాల నవధాన్యాలను ఆకుపై వేరువేరుగా ఉంచాలి. పూజ ఎలా చేయాలంటే, పూజను ప్రారంభించే ముందు సంకల్పం తీసుకోవాలి. లక్ష్మీదేవి మరియు కుబేరుడిని ధ్యానం చేయాలి. లక్ష్మీదేవి మరియు కుబేరుడిని పూజలోకి ఆహ్వానించాలి. షోడోపచార పూజలో భాగంగా పాద్యం, ఆద్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, అలంకరణ, గంధం, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, కర్పూర హారతి మొదలైనవి సమర్పించాలి. కుబేర మంత్రాలు, లక్ష్మీ మంత్రాలు పఠించాలి. కుబేర స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం పఠించాలి. లడ్డూలు, పాయసం వంటి వాటిని నైవేద్యంగా సమర్పించాలి. పూజ పూర్తి అయిన తర్వాత లక్ష్మీదేవి కుబేరుడికి ప్రదక్షిణలు చేయాలి. పూజ ముగిసిన తర్వాత లక్ష్మీదేవి మరియు కుబేరుడి ఆశీస్సులు పొందాలి. ముఖ్యంగా ఉండే సూచనలు ఏమంటే, పూజను భక్తి శ్రద్ధలతో చేయాలి. పూజకు సంబంధించిన అన్ని సామాగ్రిని సిద్ధంగా ఉంచుకోవాలి. పూజ చేసే సమయంలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూసుకోవాలి. ఈ పూజ చేసే సమయము తెల్లవారుజామున ఉదయం ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు చేసుకుంటే చాలా మంచిది. అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది లోపైన చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర వ్రతం ఆచరించడం వల్ల మీకు శని ప్రభావం, మరో దుష్ట ప్రభావం, నరదోష, నరదిష్టి వంటి సమస్యలకు మీరు దూరం అవుతారు మరియు ఆరోగ్య లాభం, అష్టైశ్వర్యం మరియు సంతాన సౌకర్యం కలుగుతుంది. లక్ష్మీదేవిని పూజించడం వలన ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిలకడగా ఉంటుంది.